హాయ్ అండి, ఈరోజు మా పిల్లల స్కూల్కి వెళ్ళాము. పోయిన సంవత్సరం కంటే ఈ school ఈ సంవత్సరం school బాగా మారిందని నేను అంటుంటే మా బావతోని, మా బావ అన్నాడు, మారింది school ఒకటే కాదు, school ఫీజు కూడా తప్పకుండా మారుతుంది అని అన్నాడు. సరే అని మా కన్నయ్య వాళ్ళ క్లాస్ రూమ్ చూద్దామని వెళ్ళాము. మా కన్నయ్య వాళ్ళ క్లాస్ రూమ్లోకి వెళ్ళంగానే నాకు చాలా బాగా అనిపించింది. ఎందుకంటే మొత్తం పెయింటింగ్తోనే ఉంది. పోయిన సంవత్సరం అలాగా లేకుండే. ఇప్పుడు ఈ పెయింటింగ్ ఖర్చు మొత్తం మా ద్వారా తల్లిదండ్రుల ద్వారా తీసుకుందామనేమో ఫీజు school ఫీజులు అనేది ఎక్కువ పెంచారు. ఇక సరే అని మా ఆద్య పాప వాళ్ళ క్లాస్ రూమ్లోకి కూడా వెళ్ళాము. తనకు school క్లాస్ అనేది ఇంకా డివైడ్ చేయలేదు. సరే అందరిని ఒక దగ్గరనే కూర్చుని పెట్టి ప్రస్తుతానికి చెప్తున్నారు. వాళ్ళకి ఇప్పుడు హాఫ్ డేనే నడుస్తుంది. ఇక మేము ప్రిన్సిపాల్ దగ్గరకు వెళ్ళాము ఫీజు గురించి మాట్లాడదామని. అక్కడ వీడియో తీయద్దని అన్నారు. సరే అని ఇక మా ఆద్య పాప వాళ్ళ క్లాస్ రూమ్ చూపిస్తూ నేను మా మా ఆద్య పాప school ఫీజు ఎంతో చెప్తాను. మా ఆద్య పాపకు పోయిన సంవత్సరం మా కన్నయ్యకు ఇద్దరికి కలిపి పన్నెండు వేలు తీసుకున్నారు. కానీ ఈ సంవత్సరం మా ఆద్య పాపకు మా కన్నయ్యకు కలిపి మొత్తం ఇరవై రెండు వేలు అన్నారు. ఓన్లీ ఒక school ఫీజు మాత్రమే. తర్వాత యూనిఫామ్కు, బుక్స్కు వేరే బయట ఇంకా వేరే వేరే చిల్ల చిల్ల ఖర్చులు ఉంటాయని ముందే చెప్పారు. school ఫీజు కాకుండా ఇంకా ఎగ్జామ్ ఫీజు కూడా రెండు వేలు కట్టాలన్నట ఇద్దరికి కలిపి. నేను అక్కడ ఏం మాట్లాడకుండా ఇక సరే అని మా ఆద్య పాపకు నేను బుక్స్ తీసుకొని ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చాక నేను మా బావతోని సరే మరి గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేపిద్దామా అంటే మా బావ అన్నాడు, వద్దు, నేను ఎంత ఖర్చు అయినా కానీ ఈ స్కూల్లోనే జాయిన్ చేస్తాను. గవర్నమెంట్ school వాళ్ళు కూడా ఇక్కడ బాగలేదు స్టడీ, అందుకనే నేను ఈ ప్రైవేట్ స్కూల్లో వీళ్ళని జాయిన్ చేశాను కదా అని అంటున్నాడు. గవర్నమెంట్ school టీచర్లు కూడా వాళ్ళ కూతురును కొడుకులను వాళ్ళను ప్రైవేట్ స్కూల్లోనే జాయిన్ చేస్తున్నారు. వాళ్ళకి గవర్నమెంట్ మీద నమ్మకం లేనప్పుడు నేనేలాగా నా కొడుకు బిడ్డల భవిష్యత్తు గురించి నేను ముందుగా ఆలోచించాలి కదా అని అంటున్నాడు. పిల్లల గురించి మా ఆయన ఒక్కటే డిసైడ్ అయ్యిండు, నేను తనకు ఆస్తులు ఇస్తానో ఇయ్యనో నాకు తెలియదు కానీ మంచి చదువు సంస్కారం అయితే తప్పకుండా ఇవ్వాలి. చెట్టు మొక్కగా ఉన్నప్పుడే వాటిని మనం చక్కగా పెంచాలి. చెట్టు పెద్దగా అయ్యాక వాటిని మనం ఏం చేయలేము. పిల్లలకు చిన్నప్పటి నుంచే మంచి చదువును అందజేయాలి. పెద్దగా అయ్యాక మనం ఇచ్చే సంపద వాళ్ళకు ఉంటుందో ఉండదో తెలియదు కానీ మనం నేర్పించే సంస్కారం చదువు అనేది వాళ్ళకు వాళ్ళ జీవితాంతం ఉంటుంది. అందుకే చిన్నపిల్లలకు ముఖ్యంగా మంచి చదువు సంస్కారం అందించాలని మా బావ ఎప్పుడు అంటూ ఉంటారు. మా పిల్లలు కూడా మమ్మల్ని అర్థం చేసుకుంటారు. మా ఆద్య పాపకు బుక్స్ తీసుకున్నాము, మా కన్నయ్యకు బుక్స్ తీసుకోలేదని మా కన్నయ్య అలిగాడు. కానీ తనకు తీసుకుందామంటే తనకు యూకేజీ బుక్స్ అయిపోయినాయి, మళ్ళీ టుమారో వస్తాయని చెప్తే కానీ వినలేదు. మా ఆద్య పాప బుక్స్ ఏమన్నా చినిగిన ఏమైనా ఉన్నాయా అని చూస్తున్నాడు మా బావ అక్కడ. మా కన్నయ్య నా బుక్స్ ఏవని ఒకటే అల్లరి చేస్తున్నాడు. మేమే కాదు ప్రతి ప్రతి తల్లిదండ్రులు ఒకటే నా అనుకుంటారు, తన పిల్లలు ఎప్పుడు మంచి స్థాయిలో ఉండాలని. దానికోసం ఎంత ఇబ్బంది అయినా కానీ తల్లిదండ్రులు వెనుకాడరు. ఇక్కడ స్టడీతో పాటు మంచి కరిక్యులర్ యాక్టివిటీస్ కూడా చేయిస్తారు. అందుకనే మాకు మేము ఈ స్కూల్లో జాయిన్ చేయించాము.